ఇచ్చాను నేను మీకు పంపించమని చెప్పి. హెచ్ఎల్ఎంసిలో ఆ కాపీ దీంట్లో ఇప్పుడే ఆయన అయితే మీ ఎఫెక్టివ్గా మీకు చేరుస్తాడని. Works recommended for this closure shall not be proposed for resanction for a period of five years. G O number
moratorium.
G O number three sixty five eight seven twenty twenty. Modernisation చేపట్టకూడదు, ఏ పనులు చేపట్టకూడదు అంటూ ప్రభుత్వం నిషేధం విధించినటువంటి విషయం. దీన్ని తప్పకుండా రద్దు చేస్తాం. దాంట్లో ఏ మాత్రం కూడా భేషజాలకు పోము మేము. ఈ జిల్లాలో మోడర్నైజేషన్ చేయొద్దు అంటే ఇంకా నీటి విలువను ఇంకెక్కడ కాపాడుకుంటాం? ముఖ్యమంత్రి గారు ఇట్లాంటి దాంట్లో టాప్ ప్రయారిటీ ఇస్తారు. ఆయన దృష్టికి కూడా పోయింది, మా దృష్టికి కూడా ఇవాళే వచ్చింది. గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల లిస్ట్ ఎట్లుంది అని అంటే మీరు చూశారు, నిన్న చూసాం. వాలంటీర్ వ్యవస్థను పెట్టారు. పెట్టుకున్న వాలంటీర్ వ్యవస్థని కాంట్రాక్ట్ కూడా రెన్యూ చేయాల. మీ అందరికి కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళని వాళ్ళ ప్రభుత్వంలోనే వాళ్ళని తొలగించేసినారు. వాళ్ళ కాంట్రాక్టర్లు, వాలంటీర్లు అనే వాళ్ళని పర్మనెంట్ ఉద్యోగమే లేదు, ప్రతి సంవత్సరము రెన్యువల్ చేసుకునే రకంగా వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారు. ఆగస్టుతో ఎక్స్పైర్ అయిపోతే ఆగస్టు నుంచి ఏ రకమైనటువంటి అగ్రిమెంట్లు కూడా రెన్యూ చేయకోకుండానే వాళ్లకు మూడు నాలుగు నెలలు జీతాలు ఇచ్చారు. జీ ఆగస్టు ఇరవై మూడు, ఈ ఆగస్టు కాదు, ఆగస్టు ఇరవై మూడుకే వాళ్ళ టెన్యూర్ అయిపోయింది.
ఆగస్టు ఇరవై మూడు.
జీతాలు ఇచ్చి తర్వాతే ఈరోజు అధికారులందరికీ గుర్తుకొచ్చింది, అయ్యో ఇది ఎక్స్పైర్ అయిపోయింది, ఈరోజు క్యాబినెట్ ముందుకు తెచ్చారు సార్, చేసిన తప్పును సరిదిద్దండి అని. లేనటువంటి వాలంటీర్లతో రాజీనామాలు చేయించారు, వాటిని ఆమోదించారు. అది ఇంకా మరీ విచిత్రం. ఉద్యోగంలోనే లేని వాళ్ళు ఈరోజు వాలంటీర్లు ఉద్యోగంలో ఉన్నట్టా లేనట్టా? ఆ అదే తను నమ్ముకుని తాను ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి వాలంటీర్లు కూడా మోసపోయిన విషయాన్ని గుర్తించాలి. ఆ జీవో ఎప్పుడో ఎక్స్పైర్ అయిపోయింది, మేము తొలగించలేదు. మాకు కూడా సర్ప్రైజ్. నిన్న వాళ్ళు చేసిన తప్పును సరిదిద్దుకునే ప్రక్రియలో అధికారులు బయటకు తీసుకొచ్చారు. ఎందుకు జీతాలు ఇచ్చారు అగ్రిమెంట్ లేకుండా?
లేని ఉద్యోగానికి రాజీనామా చేశారు.
లేని ఉద్యోగాలకి జీతాలు ఇచ్చినారు, లేని ఉద్యోగాలకి రాజీనామాలు చేశారు.
రాజీనామా.
సరిదిద్దామని చెప్పి నిన్న ముందుకు తెచ్చారు. అయ్యా ఇది ఇంత షార్ట్ టర్మ్లో కాదు, అసలు ఏంటి అనేటువంటిది డీటెయిల్ రిపోర్ట్ పెట్టండి చూస్తామని చెప్పి నిన్న వాయిదా వేయడం జరిగింది. ఇది పరిస్థితి. ఈ నిషేధాన్ని కూడా ఖచ్చితంగా ఐదేళ్ళు అనేటువంటిది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం. ఖచ్చితంగా ఆయన తరఫున మేము హామీ ఇస్తున్నాం. ఆయన అనంతపురం జిల్లాలో ఇట్లాంటివి యాక్సెప్ట్ చేయడు. ఆ దాన్ని మారిటోరియాన్ని కూడా తొలగిస్తాం. డీటెయిల్డ్ చెప్పాను కదా, డీటెయిల్డ్ రిపోర్ట్ సబ్మిట్ చేయమన్న వాళ్ళు ఈరోజు ఉద్యోగంలో లేనట్టుగా ఉన్నారు. అసలు ఏం జరిగింది, సడన్గా తెచ్చి క్యాబినెట్లో మీరు పెడుతున్నప్పుడు ఏంటి అనేది డీటెయిల్డ్ రిపోర్ట్ ఇమ్మన్నాము. వచ్చిన తర్వాత దాన్ని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. కమిటీ ఏ కమిటీ రిపోర్ట్ ఇవ్వలేదు.
మా మన మన ఇంకా అది రిపోర్టు అఫీషియల్గా సబ్మిట్ కాలే.
రిపోర్ట్ అఫీషియల్గా కాలేదు. దాన్ని మొత్తం కళ్ళెదురుగా గేట్లు కొట్టుకుపోయినా కూడా తిరిగి చూడనటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది, ప్రాజెక్ట్ కింద ఐదు ఊళ్ళు కొట్టుకుపోతే కూడా ఒక నాయకుడు పోలా. మేము ఒక కాలువ గండి పడితే యావత్ మంత్రివర్గము బురదలో నిలబడి పనిచేశాము. పరిమితులు చాలా ఉన్నాయి, నిధులు లేకపోయినా. ఇంకా ముఖ్యమంత్రి గారు ఇంకో విషయం కూడా చెప్పాలి. కలామిటీ రిసోర్స్ ఫండ్ ఉంటుంది, విపత్తు నిధి, కేంద్రం ఇచ్చేటువంటి విపత్తు నిధి. కేంద్రం లెక్కల్లో ఇంకా ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఒక్క కోట్లు ఉన్నాయి, రెండు వేల ఒక వంద కోట్లు ఉన్నాయి అనేటువంటిది కేంద్రం నిధుల్లో ఉంది. మీకు డబ్బులు మీ దగ్గర ఉన్నాయి, మీరు వాడుకోండి అని కేంద్రం చెప్తుంది. ఇక్కడికి వచ్చి చూస్తే మా ఖజానా ఖాళీ. ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇచ్చాము, ఏంటి రిపోర్ట్? ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడారు కదా, దాని మీద పత్రికల్లో కూడా వచ్చింది కదా. విపత్తు నిధుల్ని కూడా వాడేశారు. కేంద్రం లెక్కలో మీరు ఉన్నాయి. ఇప్పుడు కేంద్రం ఏం చెప్తుంది, మీరు వాడుకోండి అంటుంది. ఉంటే కదా వాడుకోవడానికి. రెండు వేల కోట్లు ఎక్కడికి పోయింది, ఎక్కడికి డైవర్ట్ అయిందో తెలియదు. కానీ ఇప్పుడు ఆ రెండు వేల కోట్లలో వెయ్యి కోట్ల, పన్నెండు వందల కోట్ల ఎంత ఖర్చు అయినా అవన్నీ మా ఖజానా నుంచి మళ్ళీ మేము ఇచ్చుకోవాలి. ఇంకా విచిత్రం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి లాస్ట్ లెగ్ అంటే లాస్ట్ ఇయర్లో పదిహేను వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇట్లానే ఖర్చు పెట్టారు. కనీసం ఆ అకౌంట్ సబ్మిట్ చేసి ఉంటే కూడా ఈరోజు వాళ్ళు వాడుకున్న డబ్బులకి అకౌంట్ సరిపోయేది, అది లేదు. ఇంకొక ఆరు వందల కోట్ల మధ్యలో ఖర్చు పెట్టాం. నేను మొన్న నైట్ కూర్చొని ముఖ్యమంత్రి గారు విజయవాడ జరిగిందన్నాక రాత్రి పన్నెండున్నర దాకా కూర్చొని మొత్తం ఆ దాని మీద డీటెయిల్స్ ఇస్తే కనపడినాయి. ఇంకొక ఆరు వందల కోట్లు అకౌంట్ సబ్మిట్ చేయలేదు. అంటే అకౌంట్ సబ్మిట్ చేస్తే కేంద్రం ఈరోజు మన అకౌంట్ జీరో అయ్యేది, మళ్ళీ అదనంగా అంతో ఎంతో కేంద్రానికి కూడా వెసులుబాటు ఉండేది సాయం చేయడానికి. మనం ఒక్కటే కాదు కదా, అకౌంటింగ్ ప్రాక్టీస్ ఉంటుంది కదా. నిధులుండగా వాళ్ళు అదనంగా ఇవ్వలేనటువంటి పరిస్థితిని వాళ్ళకి కల్పించారు. ఖర్చు పెట్టి అకౌంట్లు చూపించలేదు. వీళ్ళేమో వాళ్ళకి ఇచ్చినటువంటి నిధుల్ని పక్క దారి పట్టించినారు. ఆర్థిక అరాచకాలకి ఎండ్లెస్ అయిపోయింది, కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయినటువంటిది. ఏదైనా గాడిని పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మా కమిట్మెంట్ రాయలసీమలో ప్రతి ప్రాజెక్టుని ఎట్లా తీసుకుపోవాలి అనేటువంటిది ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మా ఎమ్మెల్యేల వరకు ఉన్నటువంటి ఆలోచన. చిత్తశుద్ధితో పనిచేస్తాం. మాకున్న పరిమితులు ఏంటో మాకు తెలుసు. ఈరోజు మా ముందు వేల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి తప్ప వేల కోట్ల నిధులు లేవు. అయినా సరే వీటిని ఏ రకంగానైనా ఇంప్లిమెంట్ చేసే దిశగానే మా ఆలోచనలు సాగుతాయి. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.